AV Reddy ఛానల్కు స్వాగతం. సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన కుమారుడు భార్గవరెడ్డిలపై రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఘాటుగా విమర్శించారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో మంగళవారం కార్యకర్తల సమావేశం నిర్వహించారు. అనంతరం వైఎస్ షర్మిలారెడ్డి మీడియాతో మాట్లాడారు.
నిన్న సజ్జల రామకృష్ణ గారు మహిళలని ఎవరైతే ఏ మహిళలైతే కడుపు మంటకి గురై వేశ్యల రాజ రాజధాని అని ఎలా అయితే వాళ్ళకు అవమానం కలిగించినట్టు భావించి ఎంతమంది అయితే ఉద్యమించారో వాళ్ళ మీద ద్వేషం చిమ్ముతూ సజ్జల గారు చేసిన వ్యాఖ్యలు, వారు పిశాచులని, రాక్షసులని, రాక్షస రాక్షసుల్లాగా ప్రవర్తిస్తున్నారని, ఇంకా చాలా నీచంగా సంకర జాతి అని చాలా నీచంగా మాట్లాడడం జరిగింది. వాటిని కూడా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. తప్పు చేసినప్పుడు క్షమించండి అని అడగడంలో నామోషీ లేదు. అలా కాకుండా మూర్ఖుల్లాగా చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు. ఇది వైసీపీకి కొత్తేమీ కాదు. ఇదే సజ్జల గారు, ఇదే సజ్జల రామకృష్ణ రెడ్డి కొడుకు కూడా భార్గవ గారు కూడా నన్ను కూడా వదలపెట్ట వదిలిపెట్టకుండా నా మీద కూడా ఒక సైతాన్ సైన్యం సోషల్ మీడియా వేదికగా పనిచేశారు. రాజశేఖర రెడ్డి బిడ్డనని చూడలేదు, ఒక మహిళనని చూడలేదు, ఒక తల్లినని చూడలేదు. చాలా కించపరిచిన సందర్భాలు అనేకం. జగన్మోహన్ రెడ్డి గారు ఊతపదంలా చెప్తుంటారు, నా అక్క చెల్లెలు, నా అక్క చెల్లెలు అని. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసుకోవాలి, వైసీపీ పార్టీ ఆలోచన చేసుకోవాలి. మీ సొంత అక్క చెల్లెలకి మర్యాద లేదు. కనీసం రాష్ట్రంలో ఉన్న మహిళలు, మీకు ఓట్లేసిన మహిళలు, మిమ్మల్ని ఒకప్పుడు ముఖ్యమంత్రిని చేసిన మహిళలు, కనీసం వాళ్ళనన్నా గౌరవిస్తే మీకు రాజకీయాలలో భవిష్యత్తు ఉంటుంది, లేకపోతే అది కూడా మిగలదు. Thank you. Party ఒక పద్ధతిలో ఫ్లో అవుతుంది, ఒక ప్రాసెస్ ఫాలో అవుతుంది. ఏఐసిసి ఉంది, ఏఐసిసి పిసిసిని అపాయింట్ చేస్తుంది, పిసిసి డిసిసిలను అపాయింట్ చేస్తారు, తర్వాత కోఆర్డినేటర్లు ఉన్నారు, తర్వాత మండల ప్రెసిడెంట్ ఉన్నారు. ఏ లెవెల్లో వాళ్ళకి ఆ గౌరవం ఇయ్యకపోతే సిస్టమ్ డిస్టర్బ్ అవుతుంది. దీన్ని ఏ మాత్రం ఎంకరేజ్ చేయడానికి వీల్లేదు. ఈ సిస్టానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళంతా యాంటీ పార్టీ యాక్టివిటీస్ చేస్తున్నట్టే లెక్క. కాబట్టి సిస్టానికి వ్యతిరేకంగా ఏ పొజిషన్స్ అయితే అధిష్టానం నిర్ణయించి ఇచ్చిందో ఆ పొజిషన్ ను గౌరవించాల్సిన అవసరం ఉంది. నా పొజిషన్ అయినా సరే పిసిసికి వ్యతిరేకంగా ఎవరైనా చేస్తున్నారు అంటే అది యాంటీ పార్టీ కిందకే వస్తుంది. అలాంటి యాంటీ పార్టీ యాక్టివిటీస్ ఎవరు ఎంకరేజ్ చేసినా అది తప్పే అవుతుంది.
నాకు వ్యతిరేకంగా చేసి చేస్తే పార్టీకి వ్యతిరేకంగా చేసినట్టే అవుతుంది. ఎందుకంటే నేను పార్టీకి పనిచేస్తున్నాను. ఒక మంచి చేయాలి అంటే, నేను ముందుకు వెళ్ళాలి అంటే వెనకాల పది మంది లాగుతూ ఉంటే అది అసాధ్యం అవుతుంది. కాబట్టి ఇలాంటి యాంటీ పార్టీ యాక్టివిటీస్ ని ఎంకరేజ్ చేసే అంశాన్ని అసలు పెట్టుకోనే పెట్టుకోవాల్సిన పెట్టుకోనే పెట్టుకోకూడదు అని కూడా చెప్తున్నా. అట్లే డీసీసీ అయినా కోఆర్డినేటర్ అయినా ఎవరైనా వాళ్ళ డ్యూటీలు వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంది. అట్లా డిస్టర్బ్ చేసే యాక్టివిటీలు ఎవరు చేసినా కూడా అది యాంటీ పార్టీయే అవుతుంది. కోఆర్డినేటర్ చేయాల్సిన పనులు కోఆర్డినేటర్ చేయాలి, డీసీసీ పనులు డీసీసీ చేయాలి. కోఆర్డినేటర్ డీసీసీకి కాదని కింద వాళ్ళైనా పై వాళ్ళైనా సిస్టమ్ లో ఫ్లో అవ్వకుండా చేస్తే అది డిసిప్లిన్ విరుద్ధం అవుతుంది, అది పార్టీ సహించదు. డిసిప్లినరీ యాక్షన్ తప్పకుండా వారి మీద తీసుకోవడం కూడా జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నా, క్రమశిక్షణ కలిగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. దయచేసి డీసీసీని అపాయింట్ చేశాం, కోఆర్డినేటర్లను అపాయింట్ చేశాం, మండల్ ప్రెసిడెంట్లు అపాయింట్ చేశాం. అపాయింట్ చేసిన వాళ్ళకి గౌరవం ఇవ్వండి, అపాయింట్ చేసిన పదవులకి గౌరవం ఇవ్వండి. అందరూ కోఆర్డినేషన్ తో కోఆపరేషన్ తో కలిసికట్టుగా పని చేస్తే తప్ప కాంగ్రెస్ పార్టీ పుంజుకునే అవకాశమే లేదు. కాంగ్రెస్ పార్టీ మన దేశానికి అవసరం. కాంగ్రెస్ పార్టీ మరీ ముఖ్యంగా మన రాష్ట్రానికి ఇంకా అవసరం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రాకపోతే మనకు ప్రత్యేక హోదా రాదు. కాంగ్రెస్ పార్టీ రాకపోతే మనకు విభజన హామీలలో ఏ ఒక్క హామీ కూడా నెరవేరదు. కాంగ్రెస్ పార్టీ రాకపోతే రాజ్యాంగాన్ని కూడా మార్చేస్తామంటుంది బీజేపీ పార్టీ. రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనుకున్నా, లేక మైనారిటీల హక్కులను కాపాడుకోవాలనుకున్నా, లేక అభివృద్ధి జరగాలన్నా కాంగ్రెస్ పార్టీ ఈరోజు అవసరం. మళ్ళీ చెప్తున్నా, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వడం దేశానికి అవసరం, రాష్ట్రానికి మరి ముఖ్యంగా అవసరం. విశాఖ స్టీల్ కూడా ఈరోజు ప్రైవేటైజ్ చేస్తామని భయపడుతున్నారు. కనీసం విశాఖ స్టీల్ ఉన్న స్టీల్ ప్లాంట్ను కూడా మనం కాపాడుకోలేకపోతున్నాము అంటే ఎంత దురదృష్టకరం. అది కాపాడుకోవాలన్నా కాంగ్రెస్ పార్టీ రావాలి, మనకి ఏ మేలు జరగాలన్నా కాంగ్రెస్ పార్టీ రావాలి. కాబట్టి దయచేసి అందరం కలిసి ఒక్కొక్కరం ఒక సైన్యంలా, ఒక్కొక్కరము సైనికులాగా అనటం లేదు నేను, ఒక్కొక్కరము ఒక సైన్యం కావాలి. చాలా సీరియస్ గా పనిచేస్తే తప్ప మన పార్టీని బిల్డ్ చేసుకోవడం అసాధ్యం. మళ్ళీ చెప్తున్నాం, చాలా సీరియస్ గా తీసుకోండి. ప్రజలలో కాంగ్రెస్ పార్టీ బిల్డ్ అవ్వాలి అంటే మనం కార్యక్రమాలు చేయాలి. అందరూ కోఆపరేట్ చేయండి. ప్రతి ప్రోగ్రామ్ ని ఏ లెవెల్లో చేస్తున్నా, మండల్ లెవెల్లో అయినా, అసెంబ్లీ లెవెల్లోనైనా, లేకపోతే డిస్ట్రిక్ట్ లెవెల్లోనైనా, అందరం అందరూ మీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా చెయ్యి చెయ్యి కలపండి. ప్రతి ప్రోగ్రామ్ ను సక్సెస్ చేసుకునే ప్రయత్నం చేయండి. సోషల్ మీడియా కూడా ఈ మధ్య చాలా ఇంపార్టెంట్. అది ఎవరు చూసినా యూట్యూబ్లే కదా.
కాబట్టి అందరూ కూడా కష్టపడి పనిచేయాలి కాంగ్రెస్ పార్టీ కోసం, భవిష్యత్తు కోసం, మన దేశం కోసం, మరి ముఖ్యంగా మన రాష్ట్రం కోసం. మరొకసారి చేరి వచ్చిన మీ అందరికీ ఇంత క్రమశిక్షణ కలిగి ఇంతసేపు ఉన్నందుకు మరొకసారి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను.